సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఎంతో ఇష్టపడి కొనుక్కున్న ఖరీదైన చీరని మా పక్కింటి ఆవిడికి చూపించి ఎలా ఉందని అడిగితే అద్భుతంగా ఉందంది. పైగా నా అభిరుచి ఎంతో గొప్పగా ఉందని కూడా ప్రశంసించింది. మా అక్కయ్య ఇంట్లో ఓ ఫంక్షన్కి ఆ చీరే సంబరంగా కట్టుకెళ్ళానండి. అతిథులంతా వెళ్ళిపోయాక మా అక్కా చెల్లెళ్ళ దగ్గర బంధువులే మిగిలాం. అంతా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే హఠాత్తుగా మా పెద్దక్క, ఏమిటా చీర, ఆ రంగులు నీకు అస్సలు నప్పలేదు అంది. మరో దగ్గర బంధువు, ఏమిటా ప్రింటు, అచ్చం కట్టిన బట్లా ఉంది అంది. ఒక్కసారిగా నా మనసు చివుక్కుమనిపించిందండి. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఇవాళ మన సౌందర్య లహరి కార్యక్రమంలో మనం ఎక్కడున్నాం తెలుసా అండి? మాదాపూర్లో ఉన్న ఎవలాస్ బ్యూటీ క్లినిక్ లో ఉన్నామండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య జుట్టు రాలిపోవడం. ఈ జుట్టు రాలిపోవడం ఎలా అరికట్టాలో ఇవాళ సౌందర్య లహరిలో చూద్దాం. హాయ్ అరుణ్ గారు.
హాయ్ అంజలి గారు.
అందరికీ ఏంటంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ అది ఉంటుందండి. ఈ హెయిర్ ఫాల్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటారు?
దీంట్లో ఎవరిని ఈ రోజులలో ఎవరిని కదిలించినా కూడా హెయిర్ ఫాల్ లేదు అని చెప్పే వాళ్ళు అసలు ఎవరు లేరు.
ఎవరు లేరు. అవును, ఏజ్ లిమిట్ లేదు.
ఎవరు చూడు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉందని చెప్పేసి అదే దాని గురించి వరి అవుతున్నారు.
అండ్ అవును,
ఈరోజు చూపించబోయే ట్రీట్మెంట్ ఏంటంటే దీంట్లో కోకోనట్ ఆయిల్ యూస్ చేసి అందులో ఈ jojoba oil, peppermint oil, geranium oil use చేసి చూపిస్తాము మీకు మేము.
ఓకే. సో అరుణ్ గారు, ఆల్రెడీ ఇంతకుముందు మీరు చెప్పారు కదా, ఆయిల్స్ అన్ని మిక్స్ చేసుకొని మనం స్టార్ట్ చేద్దామండి ప్రొసీజర్.
అలానే స్టార్ట్ చేద్దామండి.
ఓకే.
ఈ ఆయిల్స్ అన్నీ ఇందులో మిక్స్ చేశానండి.
సో అంటే మన హెయిర్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలండి.
దీంట్లో ఏంటంటే అండి, తన స్కాల్ప్కి ఈ సూత్నింగ్ కోసం మేము కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాము. తనకి మంచి అంటే స్మూత్గా ఉండడం కోసం, మంచి నరిష్మెంట్ ఇవ్వడం కోసం అలా ఈ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తూ అందులో జోజోబా ఆయిల్ యూస్ చేస్తున్నాము.
ఓకే ఓకే. సో అప్లై చేద్దామండి.
అప్లై చేద్దామండి. ఆయిల్స్ అన్ని మిక్స్ చేసాం కదా, just hot hot oil, coconut oil use చేసాము, jojoba oil and lavender oil and rosemary oil three use చేస్తామండి.
ఓకే, ఏమేమి మిక్స్ చేశారు అందులో? Coconut oil. Okay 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 okay
చేసేసి ఇంకా తనకి ఏంటంటే స్మాల్ సెక్షన్ బై సెక్షన్ తీస్తూ అప్లై చేసేయాలి.
ఓకే
ఈ ఆయిల్ అప్లై చేయడం అయిపోయింది అంజలి.
okay ఓకే.
massage చేయాలి ఇప్పుడు. ఇంకా
ఎంతసేపు మసాజ్ చేయాలండి?
Massage ten to fifteen minutes massage చేయాలి.
ఓకే.
చేసేసిన తర్వాత మళ్ళీ స్టీమ్ అప్లై స్టీమ్ పెట్టేసుకోవాలి.
స్టీమ్ అండి. ఓకే.
సో అరుణ గారు, చాలా మందికి ఏంటంటే కొంచెం జుట్టు ఊడుతూ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే బాగా ఎక్కువగా జుట్టు ఊడుతుంది. ఎందుకు అలా అవుతుందంటారు?
దీంట్లో ఏంటంటే కొందరికేమో న్యాచురల్గా లైట్గా డైలీ కొంత హెయిర్ ఊడుతుంది.
అవును,
అది ఊడడం వల్ల అది హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అంటే మినిమంగా ఒక ఫిఫ్టీన్ టు హండ్రెడ్ హెయిర్స్ వచ్చినా పర్వాలేదంట.
ఫార్టీ అలా కాకపోతే ఏంటంటే హెవీగా ఊడడం వల్ల రీజన్ ఏంటంటే ఒకవేళ వాళ్ళు ఏమైనా మెడికేషన్లో ఉంటే, లేదంటే ఈ రోజులలో ఎక్కువ ఏం చేస్తున్నారు, డైటింగ్ చేస్తున్నారు.
కాకపోతే కొంతమందికి ఏంటంటే ఎక్కువ.
ఈ డైటింగ్ వల్ల ఏంటంటే ఫుడ్ కూడా ఎక్కువ ప్రాపర్గా తీసుకోవట్లేదు, చాలా కంట్రోల్ చేస్తున్నారు.
ఓకే, అవును అవును,
అలా చేయడం వల్ల కూడా ఏంటంటే ఈ హెయిర్కి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అవి ఏం కూడా అందట్లేదు.
విటమిన్స్. ఓకే,
అందకపోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవ్వడం ఎక్కువ అయిపోతుంది.
చూసారు కదా సకులు, జుట్టు రాలిపోవడానికి ముఖ్యంగా కారణాలు ఏంటంటే పొల్యూషన్, అలాగే ఎక్కువగా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు కదా, ఆ మెడిసిన్స్ వాడిన వాళ్ళకి, అలాగే ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. అలాగే మనం ఈ మధ్య డైటింగ్ అని ఫుడ్ ప్రాపర్గా తీసుకోవట్లేదు. ఈ ఫుడ్ కొంచెం మనం తినే విషయం మార్చుకుంటే, అంటే సోయా కానీ ఆకుకూరలు ఇలా మనం తీసుకునే ఫుడ్ చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే జుట్టు రాలిపోకుండా ఉంటుందని చెప్తున్నారు అరుణ గారు. అండ్ అరుణ గారు, సో మసాజ్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయినట్టుంది. సో ఇప్పుడు
అయిపోయిందండి. నెక్స్ట్ మనం స్టీమ్ తీసుకోవాలండి.
సో ఎంతసేపు పెట్టాలండి స్టీమ్?
అంజలి, ఇది టెన్ మినిట్స్ స్టీమ్ పెట్టాలి.
ఓకే
ఇదంతా ఇలా క్లోజ్ చేసేయాలి. చేసేయడం వల్ల ఏంటంటే స్టీమ్ మొత్తం కంప్లీట్గా స్కాల్ప్కి వచ్చేస్తూ ఉంటుంది. ఆ స్కాల్ప్కి వచ్చేస్తున్నప్పుడు ఒకవేళ ఓవర్ హీట్ అయినప్పుడు జస్ట్ దీన్ని ఇలా రిలీజ్ చేసుకుంటే ఓవర్ హీట్ లేకుండా ఉంటుంది.
ఓకే, ఓపెన్ చేస్తే ఓకే
ఫస్ట్ హీట్ అయ్యే వరకు ఇలాగ పెట్టేసుకోవాలి.
ఓకే
స్టీమ్ తీసేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ప్యాక్ అప్లై చేస్తాను.
సో అరుణ గారు, స్టీమ్ అయిపోయింది కదండి, ఇప్పుడు ప్యాక్ వేసుకోవడమేనా?
ఇప్పుడు ప్యాక్ వేసుకోవడమే అండి. ఇప్పుడు టెన్ మినిట్స్ స్టీమ్ ఇచ్చాక ఇంకా ప్యాక్ అప్లై చేస్తున్నాను.
ఓకే ఓకే. సో ఏంటండి ఆ ప్యాక్, ఏం మిక్స్ చేశారు అందులో?
ఈ ప్యాక్లో హెయిర్ ఫాల్, హెయిర్ గ్రోత్ రావడానికి ఉంటాయండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, హెయిర్ గ్రోత్ రావడానికి ఉంటాయి. దీంట్లో ఒక ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ఎంతసేపు ఉండాలండి ప్యాక్?
ఇది థర్టీ ఫైవ్ మినిట్స్ ఉంచాలండి. థర్టీ ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత వాష్ చేయొచ్చు.
ఓకే ఓకే. సో ఇంట్లో మనం హెయిర్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు లాంటివి?
ఇదేంటంటే ఈ రోజులలో అసలు ఆయిల్ అప్లై చేయడమే చేయట్లేదండి.
చాలా కష్టం, అరుదైపోయింది అసలు.
అసలు ఆయిల్ అప్లై చేయాలంటే ఇరిటేషన్గా ఉంటుంది ఆయిల్ అప్లై చేస్తే అనే ఫీలింగ్స్ వ్యక్తం చేస్తున్నారు చాలామంది.
అవును అవును.
కానీ ఏంటంటే కంపల్సరీ వీక్లీ థ్రైస్ అయినా అప్లై చేయాలి, twice or thrice compulsory apply చేయాలి.
okay
ఇంకా అది చేస్తే తప్ప మనం హెయిర్కి ప్రోటీన్ ఇచ్చిన వాళ్ళం కాదు.
ఓకే, మనం తీసుకున్న ప్రోటీన్స్తో కాకుండా కొంచెం డైరెక్ట్ హెయిర్ కంటే అదొకటే.
ఇలా కూడా ఉండాలి. మనకి స్కాల్ప్లో న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి, కానీ ఏంటంటే అవి ఉన్నప్పటికీ కూడా మనం బయట ఈ ఆయిల్స్ అప్లై చేయాలి కంపల్సరీ.
ఓకే ఓకే.
చేస్తేనే మనం అలా చేసేసి ఒకవేళ ఓవర్ నైట్ ఉంచుకోకపోయినప్పటికీ కూడా ఒక one hour apply oil massage అయ్యాక ఒక వన్ అవర్ ఉంచేసుకొని వాష్ చేసేసుకోవచ్చు అలా అయినా కూడా. ఓకే అంజలి, ప్యాక్ అప్లై చేసేసుకున్నాము మనం.
ఇది ఎంతసేపు ఉండాలండి?
ఇది థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేయాలి.
Okay okay
ఉంచేసి తర్వాత వాష్ చేసేయాలి. ఆ wash చేశాక కూడా మనము డ్రయర్ you hair dryer use చేయదు, ఈ హెయిర్ డ్రయర్తో డ్రై చేయకూడదు. just towel dry చేసేసి పంపించాలి క్లయింట్ని, అంతే.
okay okay
ఇంకా
ఓకే. సో మొత్తం ప్యాక్ అయిపోయినట్టే ట్రీట్మెంట్ అంతా.
కంప్లీట్ ట్రీట్మెంట్ అయిపోయినట్టు ఇంకా
ఓకే, చూసారు కదా సఖులు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసేసుకుంటే సరిపోతుందంట. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది హెయిర్ ఆరడం కోసం అని డ్రైలు అవి పెడుతుంటారు. సో అలా పెట్టకుండా న్యాచురల్గానే హెయిర్ ఆరిపోతే బెటర్ కదండి.
ఈ treatment after.
Okay okay Arun గారు, thank you so much అండి. ఇప్పుడు అందరం ఎదుర్కొంటున్న సమస్య జుట్టు ఊడిపోవడం. సో ఈ జుట్టు ఊడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఒకవేళ ఊడుతుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని మా సకులందరికీ చాలా చక్కగా వివరించి చెప్పారండి. Once again thank you very much.
Thank you Anjali.
చూసారు కదా సకులు, జుట్టు రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ పద్ధతిని మీరు కూడా పాటించండి. ఇదండి ఇవాల్టి సౌందర్య లహరి. మరో చక్కటి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then, bye bye.